మహబూబాబాద్ జిల్లా కొత్త మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామానికి వెళ్లే రహదారి తీవ్రంగా దెబ్బతింది. చిన్న చినుకు పడినా రోడ్డు మొత్తం చిత్తడిగా మారి వాహనాలు సాగనివ్వని దుస్థితి ఏర్పడింది. గ్రామానికి వెళ్లే బస్సులు, వాహనాలు బురదలో ఇరుక్కుపోయి గంటల తరబడి నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పల్లె ప్రజలకు రాకపోకలు దాదాపు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడింది. విద్యార్థులు, ఉద్యోగులు సమయానికి గమ్యస్థానాలకు చేరుకోలేక ఇబ్బందులు పడుతున్నారని వాపోతున్నారు. మా రహదారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చిన్న వానకే ఇలా అయితే ముంపు వస్తే ఎలా ఉంటుందో అర్థం కావడం లేదు. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి రహదారి మరమ్మతులు చేసి ప్రజల సమస్యలు తీర్చాలని కోరుతున్నామని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
పదివేలు ఉంటా నా టైరు
అన్నా, కొత్తగూడెంకి వచ్చిన కొత్తగూడెం దాటిన తర్వాత మట్టి రోడ్డు ఉంది చూసావా?
కొత్తపల్లి దగ్గర.
కొత్తగూడెం దగ్గర ఇక్కడ రోడ్డు మీద లారీ ఉరికింది. అటు సైడ్ టాటా ఏసీ ఉంది, ఇటు సైడ్ లారీ ఉంది. ఈయన ఆగిన వచ్చి పావుగంట ఇరవై నిమిషాలు అవుతుంది. ఎమ్మడే వస్తా, అయిపోయినా నైట్ వస్తా ఒకటి.
ఇగో ఈ టైరు, అవతల టైర్ సేమ్ రెండు.
చాలా మంది జనం ఉన్నారు, ఒక పట్టు పట్టు రాదురా. జనం చాలా మంది.
తీసి పంపి కావాలంటే అనేదే ఈ రోడ్డు కాంట్రాక్టర్ పంపి ధర్మాత్ముడు మా అయ్యా కోటి ఎనభై లక్షలు తిన్నాడు.